సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా.
మరో బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నేపాల్ ప్రభుత్వాన్ని ఒక చిన్న సంఘటన కూల్చేసిందని చెప్పుకోవచ్చు. ఆందోళనకు కారణం ఒక పదకొండేళ్ల చిన్న బాలిక. మంత్రి కారు ఢీకొట్టి బాలికకు గాయాలన్నట్లుగా తెలుస్తుంది. డ్రైవర్ను ఇరవై నాలుగు గంటల్లోనే విడుదల చేశారు. ఈ ఘటనతో యువతలో అసహనం పెరిగిపోయినట్లుగా కూడా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే సోషల్ మీడియా నిషేధంతో కూడా ఒకంత ఆగ్రహం పెరిగిందని చెప్పుకోవచ్చు. ఫలితంగా నేపాల్ ప్రభుత్వం ఈరోజు కుప్పకూలిపోయిన పరిస్థితులు కనిపిస్తున్నాయి అక్కడ. ప్రస్తుతం నేపాల్లో పరిస్థితి ఎలా ఉందో అందరికీ తెలిసిందే. నేపాల్లో సోషల్ మీడియాపై నిషేధం, అవినీతి, రాజకీయ వారసత్వం లాంటి వాటికి వ్యతిరేకంగా జెన్జెడ్ యువత ప్రారంభించిన ఆందోళనలు హింసాత్మక ఘటనలకు దారితీశాయి. ప్రధాని కేపీ శర్మ ఓలీతో సహా పలువురు మంత్రులు ఇళ్లను ఆందోళనకారులు తగలబెట్టేశారు. అలాగే పార్లమెంట్, సుప్రీంకోర్టు భవనాలకు సైతం నిప్పు పెట్టారు ఆందోళనకారులు. దీంతో నేపాల్ వ్యాప్తంగా ఉద్రిక్త వాతావరణం చెలరేగింది. ఈ హింసాత్మక ఘటనలో ఇప్పటిదాకా ఇరవై రెండు మంది మృతి చెందారు, మూడు వందల మందికి పైగా గాయపడ్డారు. చివరికి కేపీ శర్మ ఓలీ తన ప్రధాని పదవికి రాజీనామా చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో ఆయన రాజీనామా చేశారు. అలాగే పలువురు మంత్రులు కూడా తమ పదవులకు రాజీనామాలు చేశారు. దీంతో అధికార ప్రభుత్వం పూర్తిగా అక్కడ కూలిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే చాలా మంది అక్కడ సోషల్ మీడియాను బ్యాన్ చేయడం వల్ల ఇలాంటి పరిస్థితి వచ్చిందని అందరూ కూడా భావించారు, భావిస్తున్నారు కూడా. కానీ దీని వెనుక ఒక పదకొండేళ్ల బాలిక ఉందనే విషయం చాలా తక్కువ మందికే తెలుసు. కొన్ని రోజుల క్రితం నేపాల్ రాజధాని కాఠ్మాండ్లో జరిగిన ఒక చిన్న సంఘటన అక్కడి రాజకీయాల రూపురేఖలనే మార్చేసిందని చెప్పుకోవచ్చు. ఓ చిన్న పదకొండేళ్ల బాలిక పాదాచారుల క్రాసింగ్ వద్ద రోడ్డు దాటుతూ ఉండగా ఒక ప్రభుత్వ కారు ఆమెను ఢీకొంది. ఆ కారు అక్కడికక్కడే ఆగకుండా వెళ్లేందుకు ప్రయత్నించింది. స్థానికులు వెంటనే స్పందించి కారు డ్రైవర్ను పట్టుకుని పోలీసులకు అప్పగించారు. గాయపడిన బాలికను ఆసుపత్రికి తరలించి వైద్యం అందించారు. ఆమె ప్రాణాలతో బయటపడింది. కానీ పోలీసులు మాత్రం పట్టుబడిన డ్రైవర్ను కేవలం కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే విడుదల చేశారు. ఈ ఘటన ప్రజల్లో తీవ్రమైన ఆగ్రహాన్ని సృష్టించిందని కూడా చెప్తున్నారు. దీనిపై స్పందించిన ప్రధాని కేపీ శర్మ ఓలీ ఇదొక చిన్న సంఘటన అని వ్యాఖ్యానించడంతో అక్కడి ప్రజలు కోపంతో మరింత పెరిగిపోయింది. ఆ చిన్న బాలికకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. ప్రజలు ప్రభుత్వాన్ని, రాజకీయ నాయకులను తీవ్రంగా విమర్శించడం మొదలుపెట్టారు. జస్టిస్ ఫర్ the girl అనే హ్యాష్ ట్యాగ్ తో పోస్టులు వేల సంఖ్యలో వైరల్ అయ్యాయి. సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆగ్రహ జ్వాలలెగసిపడ్డాయి. ఇప్పటికే నిరుద్యోగం, వారసత్వ రాజకీయాలు, అవినీతి వంటి సమస్యలతో సతమతమవుతున్న యువతకు ఈ ఘటన ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలబడేందుకు ఒక కారణమైందని ఇక్కడ చెప్పుకోవచ్చు. తమపై పెరుగుతున్న వ్యతిరేకతను గమనించిన కేపీ శర్మ ఓలీ ప్రభుత్వం సోషల్ మీడియాపై నియంత్రణ పెట్టాలని నిర్ణయించింది. WhatsApp, Facebook, Instagram, X, YouTube వంటి అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు IT శాఖ వద్ద రిజిస్టర్ చేసుకోవాలని కూడా ఆదేశించింది. ఫేక్ న్యూస్, విద్వేష ప్రచారం తగ్గించడానికే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. బట్ అక్కడ గడువు ముగిసిన ఏ సంస్థ కూడా రిజిస్టర్ చేసుకోకపోవడంతో సెప్టెంబర్ నాలుగున ప్రభుత్వం సోషల్ మీడియాపై పూర్తిగా నిషేధాన్ని విధించింది. ఈ నిర్ణయం జనరేషన్ జెడ్ యువతను మరింత రెచ్చగొట్టిందని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. సోషల్ మీడియా నిషేధంతో ఆగ్రహించిన యువత మొన్న నిరసనలకు దిగింది. రాజధాని ఖాట్మాండ్లో భారీ ఎత్తున ఆందోళనలు చేపట్టారు. పార్లమెంటు భవనాన్ని చుట్టుముట్టారు. ఆందోళనకారులను చెదరగొట్టేందుకు పోలీసులు టియర్ గాస్లు, వాటర్ కెనాన్లు కూడా వాడడం జరిగింది. పోలీసులకు యువతకు మధ్య జరిగిన ఘర్షణలో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. పరిస్థితి చేయి దాటిపోవడంతో అదే రాత్రి ఓలీ ప్రభుత్వం సోషల్ మీడియా నిషేధాన్ని కూడా ఎత్తివేసింది. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం కూడా జరిగిపోయింది. మరుసటి రోజు అంటే నిన్న కూడా ఆందోళనలు ఇంకా కొనసాగుతూ సాగాయి. ఆగ్రహంతో రగిలిపోతున్న యువత ప్రధాని, మంత్రుల ఇళ్లకు నిప్పు పెట్టారు. పార్లమెంట్, సుప్రీంకోర్టు భవనాలపై కూడా దాడులు జరిగాయి. పరిస్థితి అదుపు తప్పడంతో ప్రధాని కేపీ శర్మ ఓలీ తన పదవికి రాజీనామా చేయక తప్పలేదు. ఆయనతో పాటు పలువురు మంత్రులు కూడా రాజీనామా చేశారు. దీంతో నేపాల్లో అధికార ప్రభుత్వం కుప్పకూలిపోయింది. ప్రస్తుతం నేపాల్లో ఆర్మీ అధికారులను తమ చేతుల్లోకి అధికారాన్ని తీసుకుంది. శాంతి భద్రతలు నెలకొల్పేందుకు ప్రయత్నాలు చేస్తోంది తీవ్రంగా. అలా ఒక చిన్న పాపకు జరిగిన అన్యాయం నేడు దేశ రాజకీయ వ్యవస్థని కూల్చేసే స్థితికి దాపురించింది. నిజానికి ఇది అధికారంలో ఉన్న వారికి ఒక గుణపాఠం లాంటిదనే చెప్పుకోవచ్చు. ప్రజలకు అన్యాయాలు చేస్తే ప్రజల ఆగ్రహం ఎంత ప్రమాదకరంగా ఉంటుందో ఈ ఘటన ప్రపంచానికి చూపించిందని కూడా చెప్పుకోవచ్చు.